హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో ప్రతి ఏడాది వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోహిని ఏకాదశి అంటారు. ఈ సందర్భంగా ఈ ఏకాదశి ప్రాముఖ్యతలేంటి, ఉపవాస దీక్ష విశిష్టలేంటో తెలుసుకుందామండి. ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు ఏకాదశి తిథులు ఉంటాయి. ప్రతి నెలలో శుక్లపక్షంలో ఒక ఏకాదశి, కృష్ణపక్షంలో ఒక ఏకాదశి వస్తుంది. వీటిలో వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోహిని ఏకాదశి అంటారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడిందండి. ఈ పవిత్రమైన రోజున శ్రీ విష్ణుమూర్తినికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ ఏకాదశి వేళ విష్ణుమూర్తితో పాటు మోహిని అవతారాన్ని పూజిస్తారండి. ఇలా పూజించడం వల్ల తమ జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ఈ రోజున ఉపవాస దీక్షను ప్రారంభించి పూజలు చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారండి. ఈ పర్వదినాన మూడు శుభయోగాలు కూడా ఏర్పడనున్నాయి. ఈ సందర్భంగా ఈసారి మోహిని ఏకాదశి ఎప్పుడొచ్చింది, పూజా విధానం, శుభ సమయం ప్రాముఖ్యత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వైశాఖ శుక్లపక్షం ఏకాదశి తిథి ప్రారంభ సమయం పద్దెనిమిది మే రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఉదయం పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాలకు. వైశాఖ శుక్లపక్షం ఏకాదశి తిథి ముగింపు సమయం పంతొమ్మిది మే రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాలకు. ఉదయం తిథి ప్రకారం పంతొమ్మిది మే రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నాడు మోహిని ఏకాదశి వ్రతాన్ని జరుపుకుంటారు. మోహిని ఏకాదశి రోజున తెల్లవారుజామున అంటే సూర్యోదయం లోపు నిద్రలేచి తలస్నానం చేయాలి. అనంతరం సూర్య భగవానుడికి నీరు సమర్పించాలి. విష్ణువు మోహిని రూపాన్ని స్మరించుకుంటూ పసుపు, చందనం, అక్షింతలు, పసుపు రంగు పువ్వులు, పండ్లు సమర్పించాలి. శ్రీ మహావిష్ణువు పూజ సమయంలో మోహిని ఏకాదశిని కథను చదవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని పఠించాలి. విష్ణు సహస్రనామం పారాయణం చేయడం వల్ల శుభప్రదం ఉంటుంది. బ్రాహ్మణులకు అన్నదానం చేసిన తర్వాత శ్రీ నారాయణుడిని భక్తితో పూజించాలి. ఈసారి మోహిని ఏకాదశి వేళ మూడు శుభయోగాలు ఏర్పడనున్నాయి. జ్యోతిష్యం ప్రకారం ఈ శుభయోగాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. వజ్రయోగం మే పద్దెనిమిదిన శనివారం ఉదయం పది గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి మే పంతొమ్మిదిన ఆదివారం ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. సిద్ధియోగం మే పద్దెనిమిదిన శనివారం ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ప్రారంభమై మరుసటి రోజు మే పంతొమ్మిదిన ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు ఉంటుంది. అమృతయోగం మే పంతొమ్మిదవ తేదీన ఆదివారం ఉదయం ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి ప్రారంభమవుతుంది. మే ఇరవైన సోమవారం ఉదయం మూడు గంటల పదహారు నిమిషాలకు ముగుస్తుంది. ఈ యోగాలలో మోహిని ఏకాదశి వేళ శ్రీ విష్ణుమూర్తిని ఆరాధించడం వల్ల స్వామివారి కరుణా కటాక్షాలు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. మోహిని ఏకాదశి రోజున ఉపవాసం, పూజలతో పాటు శ్రీ విష్ణుమూర్తి మంత్రాలను కూడా పఠించాలి.